కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో జనసేన నాయకులు పుల్లా శ్రీరాములు, చైర్మన్ శ్రీను మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ శ్రీను మాట్లాడుతూ ఇటీవల వలసపాకల గ్రామంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో మా నాయకుడు పంతం నానాజీ చేసిన వ్యాఖ్యలపై జెడ్పీటీసీ సభ్యులు కిట్టు చేసిన ఆరోపణలు, ఆ తర్వాత వైసీపీ మహిళా నాయకురాలతో కిట్టు ఒక వీడియో చేసి మా నాయకుడు తనపై చేసిన ఆరోపణల నేపథ్యంలో ఈ రోజు మీడియా ముందుకు వచ్చానని చైర్మన్ శ్రీను స్పష్టం చేశారు.
ఆవు పెట్టుకెళ్తమే కాదు, ఈయన గుడికి వచ్చినప్పుడల్లా ఈయన ఎన్నిసార్లు గుడికి వస్తే అన్నిసార్లు కూడా ఈవో గారు ఖర్చు 10,000 నుంచి 25,000 రాసేస్తున్నారు. ఎమ్మెల్యే గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు ఖర్చు పెట్టాము, లేకపోతే అధికారులు వచ్చారు, ఈ నాయకులు వచ్చారు అనేసి 10 నుంచి 25,000 దాకా ప్రతి చుట్టూ ఖర్చు. ఆయన ఎన్నిసార్లు వస్తాడు? నేను మాఘమాసంలో 5 సార్లు వచ్చాడు, 5 వారాలు వచ్చిందని. 5 వారాలు కూడా 5,10,50,000 రాసేసింది. అప్పుడు ఒక ఈవో గారు ఉండేవారు, మేడం గారు, ఆవిడ పేరు ఏదో పేరు ఉంది, లేడీ ఉండేది. ఆవిడ ఒక మాఘమాసంలో ప్రత్యేకంగా 16,75,000 రూపాయలు ఉండి అయితేనో, టిక్కెట్లు అయితేనో, ఇంకా అన్నదానానికి అయితేనో ఇలా రకాలకి 16 లక్షల రూపాయలు పైబడి వస్తే 13,75,000 వస్తే అది 16 లక్షల రూపాయలు ఖర్చు చూపించింది ఆవిడ. 13 లక్షల రూపాయలు ఆదాయం వస్తే 16 లక్షల రూపాయలు ఖర్చు చూపించింది ఆవిడ. ఏ మేడం గారు అంటే అంతేనండి, ఇక్కడ మెయింటెనెన్స్ అలా చేసామండి అన్నారు. అంటే ఉండి ఆదాయం మాకు గతంలో నేను చైర్మన్గా చేసినప్పుడు 46,000 స్టార్ట్ చేసి నేను బయటికి 5 సంవత్సరాలు బయటికి వెళ్ళిపోయేటప్పటికి ఉండి ఆదాయం 10 లక్షలు చేసి, సంవత్సరానికి పంట మీద వచ్చే ఆదాయం 10 లక్షలు చేసి మొత్తం 25, 22 లక్షల రూపాయలతో నేను బయటకు వచ్చేసాను 2009లోని, 2010లోని. అప్పటి నుంచి దినదిన అభివృద్ధి చెందుతూ 50 లక్షల రూపాయలు అయింది ఇప్పటికి. ఈవిడి 13 నెలలు కాలం మాత్రమే చేసింది ఈవిడ. ఈ 13 నెలల్లో వచ్చిన ఆదాయాన్ని ఈవిడి నట్టరూపంలో చూపించింది. అంతేకాకుండా ఆవిడ వచ్చిలోకే మా ఊళ్ళోనే ఈ కన్నబాబు గారు పెట్టిందే అది కూడా నిత్య అన్నదానం చేయాలమ్మా, ఇక్కడ ప్రతి దానికి కానీ డోనర్లు వచ్చి చేస్తే 7 లక్షల రూపాయలు ఉన్నాయి. ఈ 7 లక్షలు కూడా ఆవిడ వాడేసింది. ఏంటంటే ఆవిడ ఉద్యోగం డెవలప్ అవడానికే కంటోపోషణ కింద కట్టేనాకే గవర్నమెంట్కి బాకీ లేకుండా, ఎండోమెంట్కి బాకీ లేకుండా ఈ 7 లక్షల రూపాయలు ఆ జీవో తీనాకి లేదు. అది అన్నదానానికి దాంట్లో తీనాకి లేదు. అటువంటిది వీళ్ళే చేసేసింది మొత్తం. మరి ఏ అమ్మా ఎందుకు చేసావు ఏటని మా కొంతమంది అడిగితే అప్పుడు కన్నబాబు గారితో చెప్తే కన్నబాబు గారు ఏంటి ప్రతిదాన్ని ఆవిడ మీద గెలుక్కుంటున్నారు అన్నారు. ఏమ్మా ఎందుకంటే నేను ఒక్కడనే తినలేదండి, ఇందులో పోతా పోతా ఆవిడ నేను ఇవ్వాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇచ్చేవాళ్ళు అందరికీ ఇచ్చానండి, నేను ఒక్కదాన్నే కాదు దీని బాధ్యత నా అందరికీ ఉన్నది ఇందులో వాటా అన్నారు. అంటే ఇందులో కన్నబాబు గారు కూడా వాటా ఇస్తేనే అంటావా? కన్నబాబు గారు కూడా వాటా ఉందనే నేను అనుకున్నాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాదు ఇంకా ఉన్నానంటే ఎవరు ఈవిడ ప్రోత్సహించాడు కన్నబాబు గారే, ఇంకెవరో కాదు. సార్ ఆవిడ ప్రభుత్వం బాగోలేదండి, ఆవిడ ఫీలింగ్లు బాగోలేదండి, ఆవిడ రకరకాలుగా మాట్లాడుతుందండి అంటే నీకెందుకయ్యా ఆడవాళ్ళ మీద, నువ్వు ఎప్పుడు తినకున్నావో అన్న రోజులు కూడా ఉన్నాను. కన్నబాబు గారి వల్ల మా దేవస్థానానికి ఈ రోజు కూడా 10 రూపాయలు తేలేదు. ఆయన పేరు ఏం పేరు, వైవి సుబ్బారెడ్డి గారు ఈ ఊరు వచ్చినప్పుడు ప్రతి నాయకుడికి వచ్చినప్పుడు ఆ దేవస్థానం ఆ ఊరో ఏదో ఒక రిప్రజెంట్ ఇస్తారు. అలాగే నేను రిప్రజెంట్ ఇచ్చినప్పుడు నాకు గుడి చుట్టూ రిప్రజెంట్ చేయాలండి, లేకపోతే దీనికి కంచి కావాలండి అనేసి ఒక ఫార్మాలిటీస్ తయారు చేసుకుని ఇంటికి కట్టుకెళ్తే దాన్ని మడసెట్టేసేసి ఎక్కడో చెత్తబుట్టలో పారేసాడు. కానీ ఈ రోజు కూడా దాని మీద ఏం చేయలేదు. నీకు మాట్లాడితే గుడికి చెరువులు అది ఏం చేస్తాను, గుడికి ఇది ఏం చేస్తాను, ఏం లేదండి. ఆ రోజున చిరంజీవి గారు పెట్టిన బిచ్చ వల్ల ఈనాడు ఎమ్మెల్యే అయ్యాడు. ఈ రోజు ఇంకా ఇంకా అవుతున్నాడు. దాంట్లో మేము ఎవరో కూడా అశ్రద్ధ పడడానికి సంబంధం లేదు. ఆ రోజున ఆయన ఇచ్చిన 26 లక్షల రూపాయలు వెనకాల బిల్డింగ్కి కానీ, 1,80,00,000 రూపాయలు ఇచ్చినట్టు ఈ బిల్డింగ్ కానీ కన్నబాబు గారు టైంలో కూడా కట్టలేకపోతే మా వాళ్ళు అందరూ కలిపి కూసుకొని కట్టుకుంటే అది ఒకటి పూర్తయింది తప్ప ఈ ఎమ్మెల్యేగా కానీ మినిస్టర్గా అయిన తర్వాత సర్పవరం కానీ సర్పవరం భావనాస్వామికి కానీ ఏ ఒక్క రూపాయి కూడా ఏ అభివృద్ధి అనేది కూడా జరగలేదని తెలియజేస్తాను.